అప్పులు త్వరగా తీరాలన్నా, మళ్ళీ అప్పులు చేసే పరిస్థితి రాకుండా ఉండాలంటే చేయవలసిన ముఖ్యమైన పరిహారం. అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నెట్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కలియుగంలో అప్పుల వలయంలో చిక్కుకొని ప్రజలు బాధపడుతున్నారు. సిద్ధులకు మరియు జ్ఞానులకు ఇది ఇప్పటికే తెలుసు. కలియుగంలో ప్రజలు అప్పుల బాధల నుండి బయటపడడానికి ఉపయోగపడే ఈ అద్భుతమైన సమయాలన్నింటినీ మన కోసం వదిలి వెళ్ళినట్లుగా ఉంది. ఈ మైత్రేయ ముహూర్త సమయం ప్రత్యేకంగా అప్పులు తీర్చడానికి ఇబ్బంది పడుతున్న వారి కోసం ఉద్దేశించబడింది. ఈ మైత్రేయ ముహూర్త కాలం ప్రతి నెల రెండు లేదా మూడు రోజులు వస్తుంది. ఈ మైత్రేయ ముహూర్త కాలంలో తీసుకున్న అప్పులోంచి కొంత మొత్తాన్ని తిరిగి చెల్లిస్తే సరిపోతుంది. ఈ ముహూర్తంలో అప్పులు తీరిస్తే అవి త్వరలో తీరిపోతాయి అనేది కేవలం ఆశ కాదు. నిజానికి చాలా మంది ఈ ముహూర్తాన్ని ప్రయత్నించి అప్పులు తీరాయని నాతో షేర్ చేసుకున్నారు. మార్చి నెలలో మైత్రేయ ముహూర్త సమయం ఈ మార్చి రెండు వేల ఇరవై ఐదు నెలలో మొదటి మైత్రేయ ముహూర్తం రేపు మూడు మూడు రెండు వేల ఇరవై ఐదున వస్తుంది. ఈ రోజు ఆధ్యాత్మిక పోస్టులో పైన పేర్కొన్న మైత్రేయ ముహూర్తం రేపు ఎప్పుడు వస్తుంది, ఆ సమయంలో మనం చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజున మరో అద్భుతం ఉంది. తేదీ మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు. మూడు మీరు రోజు మరియు నెలను కలిపితే ఆరు, మీరు సంవత్సరాన్ని కలిపితే మీకు తొమ్మిది సంఖ్య వస్తుంది. మూడు ఆరు తొమ్మిది అనే సంఖ్య రహస్యంగా మనకి జోడించబడింది. ఇది కాస్మిక్ మ్యాజిక్ నెంబర్. వారు దాన్ని ఏంజల్ నెంబర్ అని కూడా పిలుస్తారు. కాబట్టి మొత్తం మీద ఈ రోజు శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున చేసే పరిహారాలు మనకి రెట్టింపు ప్రయోజనాలను ఇస్తాయి. మైత్రేయ ముహూర్తం సోమవారం మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పది గంటల ముప్పై మూడు వరకు. దీని కేంద్ర భాగాన్ని పరిశీలిస్తే తొమ్మిది ఇరవై ఒకటి నుండి తొమ్మిది యాభై ఆరు వరకు ఉంటుంది. ఈ సమయంలో తీసుకున్న రుణాన్ని చెల్లించాలి. ఈ సమయంలో బ్యాంకు రుణాలు మరియు ఆభరణాల రుణాలు కూడా తిరిగి చెల్లించడానికి అనువైనది. రుణం మొత్తం తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. మీరు రుణం నుండి కొంత మొత్తాన్ని తిరిగి చెల్లించినప్పుడు ఆ రుణం మొత్తం కాలక్రమేణా తగ్గుతుంది. ఉదాహరణకు మీరు రెండు లక్షల రూపాయల అప్పు తీసుకున్నారనుకోండి, అందులోంచి ఇరవై రూపాయ ఇరవై లక్షలు ఇరవై వేల రూపాయలు తిరిగి చెల్లిస్తే మీకు అప్పు అనేది త్వరగా తీరిపోతుంది. మన దగ్గర కేవలం ఇరవై రూపాయలు మాత్రమే ఉన్నాయి. మనం ఏం చేయాలి? నేను దీన్ని అప్పు ఇచ్చిన వ్యక్తికి తిరిగిస్తే వాళ్ళు తీసుకోరు. ఏం చేయాలి? ఒక కవర్ తీసుకోండి. మీరు ఎవరి దగ్గర నుండి అప్పుగా తీసుకున్నారో వారి పేరుని కవర్ మీద రాసి ఆ వ్యక్తికి మీరు ఇరవై రూపాయలు ఇచ్చారని భావించి వాటిని కవర్ లోపల ఉంచండి. మీ అప్పు త్వరగా తీరిపోవాలని బిర్యానీ ఆకుపై రాసి కవర్ లోపల పెట్టి కొంచెం పచ్చకర్పూరం, చిన్న వసకొమ్మును పెట్టి పూజ గదిలో పూజ చేసి కొంచెం సేపు ఉంచిన తర్వాత మీ అల్మారాలో పెట్టుకోవచ్చు. అయితే ఈ పరిహారం మైత్రేయ ముహూర్త సమయంలో మాత్రమే చేయాలి. కవర్లో పెట్టిన సొమ్ము తర్వాత కూడా అప్పు తీర్చడానికి ఇవ్వచ్చు. మీరు పరిహారం చేస్తున్న పేర్కొన్న సమయంలో మీరు మీ అప్పు త్వరగా తీరడానికి తగిన పరిష్కార మార్గం దొరికి రుణం త్వరగా చెల్లించబడుతుంది. మీకు విశ్వాసం ఉంటే Mytreyimuhurtham సమయాన్ని విశ్వాసంతో మరియు కులదేవతను స్మరించుకొని ప్రయత్నించండి. మీరు ఖచ్చితంగా అప్పుల నుండి బయటపడతారు. రెండు లక్షల రూపాయల అప్పులు ఉన్నవారు మాత్రమే ఈ పరిహారం చేయాల్సిన అవసరం లేదు. మీరు దీన్ని మూడు మూడు ఇరవై ఐదు చతుర్థి తిథి, మీకు కోట్ల రూపాయల అప్పు ఉన్నప్పటికీ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ Mytreyimuhurtham సమయం మిమ్మల్ని ఖచ్చితంగా నిరాశపరచదు. కానీ నమ్మకం చాలా ముఖ్యం. ఈ పరిహారంతో పాటు మనం కష్టపడాలి. అదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు.